జాతీయ మానసిక ఆరోగ్య అవగాహన దినోత్సవం మానసిక ఆరోగ్య సమస్యలపై వాటి నివారణ దిశగా అందుబాటులో ఉన్న వైద్య సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు వైద్యాధికారులకు సూచించారు. స్థానిక డిఎంహెచ్ఓ కార్యాలయంలో వైద్యులకు, వైద్య సిబ్బందికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచడం, సంబంధిత సేవలు అందించడం అనేది మన ఆరోగ్య రంగంలో ముఖ్యమైన అంశంగా ఉందని పేర్కొన్నారు. ప్రజలకు మానసిక ఆరోగ్య సమస్యలు, వాటి పరిష్కారం, అందుబాటులో ఉన్న సేవల గురించి వివరించారు. వివిధ మానసిక వ్యాధులపై అవగాహన కల్పించడానికి మానసిక ఆరోగ్యం కూడా శారీరక ఆరోగ్యంలాగానే ముఖ్యమని, ప్రతి ఒక్కరూ తమ మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలన్నారు. సమస్యలున్నవారు వీలైనంత తొందరగా వైద్య సలహా పొందడం మంచిదని చెప్పారు. Programme officers doctor Harichandra Prasad, doctor Shami Kumar, Mounika, superintendent Satyanarayana, SO Kumaraswamy, Bapiraju, ఇతర వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.